మనం ఈ వీడియోలో మీనరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి లగ్నంలో రాహు ఉంటే 18 సంవత్సరాల rahumahadasha ఎలా ఉంటుంది, ఏ ఏ స్థానాలపై ప్రభావం ఉంటుంది, అలాగే 18 సంవత్సరాల రాహు మహాదశలో ఏ అంతర్దశలు అనుకూలంగా ఉంటాయి, ఎలాంటి ఫలితాలు వస్తాయి, అలాగే ఈ 18 సంవత్సరాల రాహు మహాదశలో ఏ అంతర్దశలు ప్రతికూలంగా ఉంటాయి, ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, వీటితో పాటు ఎంతో కష్టమైన పాపగ్రహమైన రాహు మహాదశలో ఎలాంటి రెమెడీలు పాటిస్తే మనం ఈ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అనే ముఖ్యమైన 4 విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఎవరికైతే meenarasi మీన లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి గనక లగ్నంలో రాహు ఉంటే 18 సంవత్సరాల rahumahadasha ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా ఏంటంటే lagnam అనగానే మనం అన్నమాట. మీరు, మీ ఆలోచనలు, మీ ఆలోచన విధానం, మీరు ఎదుటి వ్యక్తులతో ఎలా ఉంటారు, ఇంట్లో ఎలా ఉంటారు, బయట ఎలా ఉంటారు, సీక్రెట్గా ఉన్నప్పుడు ఎలా ఉంటారు, ఇదంతా కూడా lagnam చూపిస్తుంది. ఇలాంటి లగ్నంలో రాహు ఉన్నప్పుడు ఆ వ్యక్తి behaviour ఎలా ఉంటుంది, ముఖ్యంగా రాహుమహాదశలో ఆ వ్యక్తి behaviour ఎలా ఉంటుంది, ఆ వ్యక్తి ఎలాంటి ఫలితాలు పొందుతాడు అనే విషయానికి వస్తే, ముఖ్యంగా rahumahadasha 18 ఏళ్ళు కూడా ఆ వ్యక్తి చాలా సీక్రెట్గా ఉంటాడనమాట. ఏ విషయంలో అయినా సరే షార్ట్ కట్స్లో ఎలా మనం సక్సెస్ అయిపోతాం, ఎంత తొందరగా సక్సెస్ అయిపోవాలి, ఏ విషయంలో అయినా సరే కన్నింగు, లేదంటే ఎంతసేపు కూడా నేము, ఫేము, money వీటి మీద విపరీతమైన వ్యామోహం, వాటి కోసం తాపత్రయం. ముఖ్యంగా ఆ వ్యక్తి 24 అవర్స్ కూడా నాన్ స్టాప్గా కష్టపడతాడనమాట. ముఖ్యంగా ఒక 8 అవర్స్ అది నిద్రపోవడానికి తీసేస్తే మిగతా 16 అవర్స్ కూడా బాగా కష్టపడాలి, బాగా పైకి రావాలి, ఎలా అయినా సరే మంచి ఫేమ్ తెచ్చుకోవాలి, అలాగే బాగా డబ్బు సంపాదించాలి, ఎక్కడైనా సరే మనం నెంబర్ 1గా ఉండాలి. ఈ వ్యామోహంతో బాగా కొట్టుకుంటూ మిగతా విషయాలన్నీ వదిలేసి దానికోసమే బాగా ఫైట్ చేస్తూ ఉంటాడు. దీనివల్ల అతని పర్సనల్ లైఫ్ అనేది బాగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ వ్యక్తిలో ఏ చలనం ఉండదు. ఇంకా ఇంకా ఏదో చేసేయాలి, ఎలాగో వెళ్ళిపోవాలి, మిగతా వాళ్ళు ఎవరిని పట్టించుకోకూడదు, నా లైఫ్ నేను బాగుండాలి, నా లైఫ్ బాగుండాలి, నేను ఎంజాయ్ చేయాలి, నాకు నచ్చినట్టుగా లైఫ్ ఉండాలి, ఇదే బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లగ్నంలో రాహు ఉన్న వాళ్ళకి తన మీద తమకి ఎక్కువ నమ్మకం పెరిగిపోతుంది. తము బాగుండాలని, తమ పేరు ప్రఖ్యాతులన్నీ కూడా బాగా వెంబడించాలని, మిగతా వాళ్ళందరూ కూడా తమ కోసమే పనిచేయాలని ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు ఇంత పరిగెత్తుతున్నప్పటికీ కూడా జీవితంలో జరిగే ఊహించిన సంఘటనలు వీళ్ళని చాలా వరకు వెనకలాగేసే అవకాశం ఉంటుంది. rahumahadasha లగ్నంలో రాహు ఉన్న వాళ్ళకి ఒక రకంగా చాలా డౌన్ఫాల్ అనేది చూపించే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు ఈ డౌన్ఫాల్స్లో ఇంకా ఈ జీవితం అనవసరం, ఈ జీవితాన్ని ముగిస్తే పోతుంది అని వాళ్ళకు వాళ్ళే అనుకోవడం, మళ్ళీ ఇతరత్ర కారణాలతో అలా కాదు మనం బాగా ముందుకు వెళ్ళాలి, ఏదో ఒకటి చేయాలి, సక్సెస్ సాధించాలనుకోవడం, ఇలా అటు ఇటు ఇటు అటు ఊగుతూనే ఈ rahumahadasha అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. rahumahadashalo ఎప్పుడు కూడా అందరితో డిఫరెంట్గా ఉండాలి, నేనే బెస్ట్గా ఉండాలి అన్న ఆలోచనతో బాగా సతమతం అయిపోవడం, ఏం చేయాలో తెలియకపోవడం, జాబ్లో కానీ బిజినెస్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ డిఫరెంట్గా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలని డిఫరెంట్గా థింక్ చేయడం, పైకి చెప్పేది ఒకటి లోపల ఒకటి, లేని అలవాటు అంటూ లేకపోవడం, డిఫరెంట్ అలవాట్లని డిఫరెంట్ ఫారిన్ కల్చర్ని అడాప్ట్ చేసుకోవడం. రాహు అనగానే ఏంటంటే సకల దరిద్రాలకి అనమాట. మోడర్న్ లైఫ్, డ్రెస్సింగు, తాగుడు, తిరుగుడు, ఇదంతా కూడా రాహువే ప్రభావితం చేస్తారనమాట. ఓ పక్కన వీటిని నడుపుతూనే పైకి మాత్రం నేను ఇలా ఉంటాను అలా ఉంటాను అని ప్రొజెక్ట్ చేసుకుంటూ నేను బెస్ట్ అంటూ వాళ్ళలో ఉన్న కొన్ని టాలెంటెడ్ విషయాల్ని బాగా ఎక్స్పోజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఇలా చాలా వరకు తన జీవితాన్ని తానే నాశనం చేసుకునే అవకాశం కూడా ఈ rahumahadashalo ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే లగ్నంలో రాహు ఉంటాడో వాళ్ళకి సప్తమంలో కేతు ఉంటాడు. కాబట్టి సప్తమంలో కేతు ఉండడం వలన చాలా వరకు వాళ్ళకి ఏం కావాలో అర్థం కాక పరిస్థితులను బట్టి మారిపోలేక రకరకాలుగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక అలాగే రాహు లగ్నంలో ఉన్నప్పుడు 5వ స్థానాన్ని, 9వ స్థానాన్ని, 7వ స్థానాన్ని కూడా చూడడం వలన 5వ స్థానం అనగానే ఏంటంటే మనకు సంబంధించిన జాబు, Short term success, romantic life ఇవన్నీ కూడా ఐదో స్థానం చూపిస్తుంది. ప్రేమ, అక్రమ సంబంధాలు, ఇల్లీగల్ రిలేషన్స్, ఈ వీటిలన్నింటిలో కూడా రాహుమహాదశలో చాలా వరకు మనం వద్దనుకున్న కొన్నిటిలో ఇబ్బంది పడాల్సి వస్తుంది. మనం తలుపేసుకుని లోపల కూర్చున్నప్పటికీ కూడా రాహుమహాదశలో బయటకు లాగి మరీ ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఏడో స్థానాన్ని చూడడం వలన lover లేకపోతే మనం ఇష్టపడే వాళ్ళు, భార్య, భర్త ఇప్పుడు కూడా ఈ విషయాల్లో తృప్తి అనేది ఉండదన్నమాట. ఏదో ఒక రిలేషన్షిప్ ఇబ్బందులతో ఇబ్బంది పడడం అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి సంబంధమైన విషయాల్లో వీళ్ళు ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలని గట్టి నమ్మకాలు ఉంటాయి అన్నమాట. ఆ గట్టి నమ్మకాలతో ఎదుటి వ్యక్తుల్ని కూడా ఎక్కువగా ఫోర్స్ చేయడం వలన వీళ్ళు చాలా ఇబ్బంది పడతారనమాట. ముఖ్యంగా రాహుమహాదశ జరుగుతున్నప్పుడు ఫ్లెక్సిబుల్గా మారిపోవాలన్నమాట. మీకు ఏదైతే స్టాండర్డ్గా కొన్ని నియమాలు, నీతులు, ధర్మాలు ఉంటాయో వాటిని పట్టుకుని అలాడితే రాహుమహాదశలో చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రాహుమహాదశలో ఫ్లెక్సిబుల్గా ఉండాలి. పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్న వ్యక్తులను బట్టి, సంఘటనలను బట్టి మారిపోవాలి. ఇవాళ ఇలా ఉంటే రేపు ఇలాగే ఉంటాను, ఇలాగే తింటాను, ఇలాగే ఉంటానంటే రాహుమహాదశలో చాలా వరకు అందరూ దూరం అయిపోవడం, సింగిల్గా మిగిలిపోవడం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఒకరు కంట్రోల్ చేయడం అంటే ఇష్టం ఉండదు. ఎవరైనా సరే నా మాట వినాలి అనే ధోరణి పక్కన పెట్టేయాలి. పరిస్థితులు ఎలా ఉంటే అలా ముందుకు వెళ్ళడం మంచిది. ముఖ్యంగా రాహుమహాదశలో 9వ స్థానాన్ని కూడా చూడడం వలన డే టు డే లైఫ్లో ప్రతి విషయంలోనూ కూడా ఏదో ఆటంకాలు, ఏదో రకంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాహుమహాదశలో ఫ్లెక్సిబుల్గా ఉంటూ ఎప్పుడు పరిస్థితులను అప్పుడు బేజారు వేసుకుంటూ, అయితే పెద్ద 5 స్టార్ హోటల్ అయినా టిఫిన్ చేసేలా ఉండాలి, లేదంటే రోడ్డు మీద అయినా చేసేలా ఉండాలి. నేను ఇలాగే ఉంటానంటే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. రాహుమహాదశలో ఏ ఏ దశలు అనుకూలంగా ఉంటాయంటే రాహుమహాదశలో ఎప్పుడు కూడా రాహువులో గురువు అంతర్దశ, రాహులో బుధుడు అంతర్దశ, రాహులో రవి అంతర్దశ, రాహులో చంద్రుడు అంతర్దశ, రాహులో కుజుడు అంతర్దశ పర్లేదు అన్నట్టుగా ఉంటాయి. మిగతా దశలతో పోలిస్తే ఈ దశల్లో మనిషి కొంతవరకు ఊపిరి పీల్చుకునే అవకాశం ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిల్ని తట్టుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా రాహులో గురువు జరుగుతున్నప్పుడు కొంతవరకు గురువుని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా గురువు స్వతహాగా మంచి ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి రాహు ఒకవేళ గురువు బాగా నీచిపడితే తప్ప వక్రించినా లేకపోతే కొంతవరకు అనుకూలంగా ఉన్న రాహులో గురువు అంతర్దశలో కొంతవరకు మనకి డైరెక్షన్ అనేది చూస్ చేసుకోవడం, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అని తెలియడం అనేది జరుగుతుంది. చాలా వరకు ఆ దశలో మంచి ఫలితాలే పొందే అవకాశం ఉంటుంది. తర్వాత రాహు బుధుడు అంతర్దశ కూడా కొంతవరకు పర్లేదనిపిస్తుంది. జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులకి రాహులో బుధుడు అంతర్దశ అనేది కారణమవుతుందన్నమాట. మనం ఉన్న పరిస్థితి అనేది రాహులో బుధుడు అంతర్దశలో చాలా వరకు మార్చుకోవడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా మారే అవకాశం ఉంటుంది. ఇక రాహులో రవి అంతర్దశలో ఫైనాన్షియల్గా చాలా వరకు కింద మీద పడడం, ఫైనాన్షియల్గా కొన్ని కొన్ని పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయడం, వాటిల్లో ఇబ్బంది పడడం ఇలా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయినప్పటికీ కూడా పర్లేదు అన్నట్టుగానే ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాహులో చంద్రుడు అంతర్దశలో మనసుకు సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా ఫైనాన్షియల్గా కానివ్వండి, జాబ్ పరంగా కానివ్వండి, పర్లేదు అన్నట్టుగా రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాహులో కుజుడు అంతర్దశలో కొంతవరకు రాహులో కుజుడు అనగానే పాపగ్రహం, ఇబ్బంది పెట్టే గ్రహం అనుకున్నప్పటికీ కూడా కుజుడు అంతర్దశలో కొంతవరకు పర్సనల్ లైఫ్లో ఏదో ఒక ఇబ్బందులు, భార్యతో లేదా భర్తతో గొడవలు ఇలాంటివి జరిగినప్పటికీ కూడా కొంతవరకు వ్యాపారం, ఉద్యోగం, రియల్ ఎస్టేట్ రంగాలు ఇలాంటి వాటిలో మంచి సక్సెస్ అనేది చూసే అవకాశం ఉంటుంది. మిగతా దశలతో పోలిస్తే రాహులో గురువు, రాహులో బుధుడు, రాహులో రవి, రాహులో చంద్రుడు, రాహులో కుజుడు ఈ అంతర్దశలు చాలా వరకు మొత్తం మీద రాహుమా దశలో ఒక 8 సంవత్సరాలు పర్లేదు అన్నట్టుగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాహుమా దశలో ఏ దశలు ప్రతికూలంగా ఉంటాయంటే ముఖ్యంగా 4 దశలు. అవి ఏంటంటే రాహులో rahuvu 3 సంవత్సరాలు, రాహులో శని 3 సంవత్సరాలు, రాహులో శుక్రుడు అంతర్దశ 3 సంవత్సరాలు, రాహులో కేతువు 1 సంవత్సరం. మొత్తం 10 సంవత్సరాలు ఈ దశలు అంతర్దశలు మొత్తం మీకు సినిమా చూపించే అవకాశం ఉంటుంది. అయితే ఈ దశలు మొదలవగానే వచ్చే ఇబ్బంది ఏంటంటే చాలా వరకు రాహుమా దశ నాకు బాగానే ఉంది అంటే 3 ఏళ్ళు కదా రాహులో రాహు వచ్చాడు, రాహుమా దశ స్టార్ట్ అయింది, నాకు బాగానే ఉంది, అంతా చక్కగా వెళ్తుంది లైఫ్, ఇబ్బంది లేదనుకున్నప్పుడు రాహు ఏం చేస్తాడంటే మీ దగ్గర ఉన్న డబ్బులు అక్కడ ఇక్కడ ఇక్కడ ఉన్న డబ్బులన్నింటినీ ఒక చోటకు చేరుస్తాడు. ఒక్కసారిగా వాటిని ఇందులో దాంట్లో పెట్టడమో లేకపోతే ఏదో రకంగా నష్టపోయేలా చేస్తాడు. మొత్తం మొత్తం అయిపోయి రాహుమా దశలో ఇక మనం ఇక ఏం చేయాలి అంటే కంప్లీట్గా బెగ్గింగ్ అనమాట. ఇంకా అప్పుల బాధలు, క్రెడిట్ కార్డులు కట్టుకోవడం, లేకపోతే ఏదో జాబ్ చేస్తూ వాటిని అన్నింటినీ మళ్ళీ అప్పులకి వడ్డీలకి కట్టడం ఇలా చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఫస్ట్ 1 ఇయర్లో మాత్రం మిమ్మల్ని మాయలో ముంచేస్తాడు. ఏదో వ్యాపారాలు బాగా జరిగిపోతున్నాయి, ఏదో అంతా కూడా సూపర్గా అయిపోతుంది, ఉద్యోగాలు చేసే వాళ్ళని కూడా ఏదో వ్యాపారంలో పెట్టేసి చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహులో రాహు అంతర్దశను అంత అస్సలు నమ్మకూడదు అనమాట. ఇక తర్వాతది రాహువులో శుక్రుడు. ఇది కూడా చాలా చాలా డేంజర్ అంతర్దశ అనమాట. శుక్రుడు రాహు యొక్క బలాన్ని తట్టుకోలేడు. శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏముండవు, మొత్తం రాహువే మెయిన్ అవుతాడు. లగ్నంలో ఉండడం వలన ఈ రాహుమా దశలో శారీరకంగా, మానసికంగా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏదో మనం సాధించాలని చెప్పి నేము ఫేము వ్యాపారాల్లో బాగా ముందుకు వెళ్ళాలని చెప్పి ఎలా ఉంటుందంటే అనవసరమైన వాటిల్లోకి వేలు పెట్టేయడం, అప్పులు చేసేయడం, లోన్లు పెట్టేయడం, కోట్లు కోట్లు లేకపోతే లక్షలు లక్షలు ఇన్వెస్ట్లు చేసేయడం, అవి కట్టలేక వడ్డీలకు డబ్బులు తెచ్చేయడం, లేకపోతే చివరికి ఐపీ పెట్టే పరిస్థితులు రావడం చాలా వరకు రాహు నీచిపట్టినప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకు మాత్రం రిలేషన్షిప్ problems, రిలేషన్షిప్లో గొడవలు, ఎందుకంటే శుక్రుడు రిలేషన్షిప్స్ కారకుడు కాబట్టి డైవర్స్ కేసులు, డైవర్స్లో ఇబ్బందులు ఇలాంటివి పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రాహులో శని కూడా కొంతవరకు 3 సంవత్సరాలు ఉంటుంది. ఇది కూడా ఇబ్బంది పెడుతుంది. ఎంత చక్కగా ఉన్న లైఫ్ను ఒక్కసారిగా అంటే మన ఆలోచనలు కానీ, మన ఊహలు కానీ, మన ఇమేజినేషన్లు కానీ ఏవి నిజమని ఉండాలన్నమాట. ఎలా జరగాలంటే అలా జరుగుతుంది అనుకున్న వాళ్ళకి చక్కగా ఉంటుంది. కాదు నేను ఇక్కడే ఉండాలి, అలా ఉండాలి, ఎలా ఉండాలి అన్న వాళ్ళందరికీ ఇబ్బందులే. ఏ జాబ్ వస్తే అది చేసుకోవడం, ఏ వ్యాపారం వస్తే అది, ఎలా ఉంటే అలా ఉండాలన్నట్టుగా ఉంటుందన్నమాట. మనకేమైనా ఊహలు ఉన్నాయా, మనకేమైనా ఆలోచనలు ఉన్నాయా, మనకేమైనా కోరికలు ఉన్నాయా, వాటిల్లో పడి బాగా కొట్టుకునేలాగా రాహులో శని అంతర్దశలో చేసే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ది రాహులో కేతు అంతర్దశ. రాహులో కేతు అంతర్దశ కూడా ఎందుకంటే రెండు పాపగ్రహాలు కాబట్టి రాహులో కేతులో కూడా మనిషి చాలా వరకు తృప్తి అనేది లేకపోవడం, ఏ విషయాల్లోనూ కూడా సరైన అవగాహన లేకపోవడం, ఇంట్లో గొడవలు, బయట గొడవలు, పరిస్థితులు ఎప్పటికప్పుడు నెగిటివ్గా మారిపోవడం, ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగోకపోవడం అను, లేకపోతే ఏదో రకంగా ప్రతిరోజు టెన్షన్ పెట్టడం, భయం అనేది ఎక్కువగా ఉండడం, ఏం జరుగుతుందా అని భయము, కొందరికైతే యాక్సిడెంట్లు, దానికోసం లాంగ్ టర్మ్గా బెడ్ మీద ఉండడం, ఈ ట్రీట్మెంట్లు చేసుకోవడం, ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా తెచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాహులో రాహు, రాహులో శని, రాహులో శుక్రుడు 3 3 సంవత్సరాలు, రాహులో కేతు 1 సంవత్సరం, మొత్తం 10 ఏళ్ళు rahumahadasha చాలా ఇబ్బంది పడుతుందన్నమాట. ఇక ఫైనల్గా నేను చెప్పేది ఒకటి ఏంటంటే అందరికీ కనిపించేది rahumahadasha 18 సంవత్సరాలే, కానీ మొత్తం ఇంకో 5 ఏళ్ళు కలిపి 23 సంవత్సరాలు rahumahadasha మొదలైన వరకు కాడి నుంచి గురుమహాదశ స్టార్ట్ అయ్యి గురువులో శని లే వరకు కూడా మొత్తం 23 సంవత్సరాలు ఒక మనిషి జీవితాన్ని దారుణంగా ఈ rahumahadasha అనేది బాధపెడుతుంది. అయితే rahumahadashలో 90 మంది బాధపడతారు, 10 మంది మాత్రమే ఆనందపడే అవకాశం ఉంటుంది. rahumahadasha కలిసి వస్తుందా అంటే ఎక్కడో బాగా అదృష్టం ఉన్న వాళ్ళు ఒక 10 మందికి మాత్రమే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ rahumahadashలో ఎలాంటి రెమెడీలు పాటించాలనే విషయానికి వస్తే rahumahadashలో ఖచ్చితంగా డైలీ రాహు యొక్క ఆరాధన చేసుకోవాలి. You respect Rahu. రాహుకి ఎప్పుడు కూడా రెస్పెక్టబుల్గా ఉండాలి. రాహు చాంటింగ్ చేసుకోవాలి. ముఖ్యంగా దుర్గాదేవి ఆరాధన చేసుకోవాలి. ఈ ఈవిల్ పవర్ని రాహును కంట్రోల్ చేసి దుర్గాదేవి, దశమహావిద్యల పరంగా వజ్రవైరోచని అమ్మవారు అనమాట. వీళ్ళిద్దరు ఆరాధన ఎంత బాగా చేసుకుంటే అంతవరకు రాహు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండో పాయింట్ ఏంటంటే ముందుగా ఫ్లెక్సిబుల్గా ఉండాలి. ఎలా ఉంటే అలా మారిపోవాలి. ఎలాంటి వాతావరణం కల్లా చలి వచ్చినప్పుడు చలి, ఎండ వచ్చినప్పుడు ఎండ ఎలా ఉంటామో మనిషి కూడా అలా మారితేనే rahumahadashలో సర్వే అయ్యే అవకాశం ఉంటుంది. ఇక rahumahadashలో technology ని బాగా నేర్చుకోవాలి. ఏఐ లాంటి టెక్నాలజీస్లో బాగా ముందుండాలి. ప్రతిరోజు కూడా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఫారిన్ కల్చర్ వీటిలన్నింటిని కూడా రాహువే ప్రభావితం చేస్తాడు కాబట్టి ఎంత ముందుంటే అన్ని విషయాలు, ఏదన్నా ఒక కొత్త యాప్ వచ్చింది, కొత్త విషయాలు ఉన్నాయి, వాటిలన్నింటినీ తెలుసుకోవడం, వాటికి తగ్గట్టుగా మన వ్యాపారాన్ని బాగా ముందుకు తీసుకువెళ్తేనే rahumahadashలో సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా రెవెన్యూ విషయాలకు వచ్చేసరికి రాహు యంత్రాన్ని పూజించడం చాలా చాలా అవసరం. శనివారం శనివారం రాహు మంత్రాన్ని 2300 సార్లు ఖచ్చితంగా చదవాలి. శనివారం రాహుకి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు మొత్తం కూడా రాహు ఆరాధనలో ఉంటేనే మిగతా 6 రోజులు కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా రాహు మహాదశలో రాహు రెస్పెక్ట్ ఇవ్వాలి, రాహు పట్ల డివోషనల్గా ఉండాలి. ముఖ్యంగా దుర్గాదేవి ఆరాధన కానీ వజ్రవైరోచన అమ్మవారి ఆరాధన కానీ ఎంత బాగా చేసుకుంటే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.